వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని సూర్యకుండం అంటారు ఇంకా ఎంతోమంది గౌరవనీయ అతిథులు ఇప్పటికే విచ్చేశారు ఇంకా ఎంతోమంది త్వరలో రాబోతున్నారు గౌరవనీయ పంజాబ్ గవర్నర్ శ్రీ గులాబ్ చంద్ కటారియా ప్రథమ మహిళ శ్రీమతి అనిత కటారియా ఒడిషా గవర్నర్ శ్రీ హరిబాబు ఖమ్మంపాటి గారు ఒడిషా రాష్ట్ర ప్రథమ మహిళ శ్రీమతి జయశ్రీ కంబంపాటి గారు కేంద్ర మంత్రి న్యాయశాఖ మంత్రి శ్రీ అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు గౌరవనీయ కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల సహాయ మంత్రి శ్రీ ఎల్ మురుగన్ గారు విచ్చేశారు సద్గురు ఇంకా మన హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు నాగ ప్రతిమ వద్ద ఉన్నారు ఇది మన యోగ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత చెరు ప్రాముఖ్యత ఉంది సద్గురు ప్రతిష్ఠించిన నాగ మన ఆరోగ్యానికి శ్రేయస్సుకు ఇంకా మార్మికతను శోధించడానికి ఎంతగానో ఉపకరిస్తాయి సద్గురు ఇప్పుడు మన హోంశాఖ మంత్రి గారికి అభయ సూత్రం కడుతున్నారు ఇది మన ముంచేతికి కట్టుకుంటారు ఇది అన్ని రకాల భయాల నుండి మనం అధిగమించేలాగా చేస్తుంది ఇది మన ఆశయాలు నెరవేరేలా చేస్తుంది శ్రీ అమిత్ షా గారు ఇంకా సద్గురు సూర్యకొండ మండపాన్ని వదిలి ఇప్పుడు నంది వైపుగా నడుస్తున్నారు ఆదియోగికి ఎల్లప్పుడూ శాశ్వత సహచరుడు నంది మనం శివాలయాల్లో ఎప్పుడు నందిని చూస్తుంటాము సద్గురు సన్నిధి బెంగళూరులో కూడా నంది ప్రాణప్రతిష్ఠ చేయబడింది ఇటువంటిది ఎనిమిది వందల సంవత్సరం